హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు హెయిర్కి సంబంధించి ఒక చిన్న టిప్ చెప్తున్నానండి, చెప్దాం అనుకుంటున్నాను. ఇవి అవిసె గింజలు అండి. అవిసె గింజలు తాగడానికే కాదండి, మనం హెయిర్ కూడా బాగా పనిచేస్తుంది. నేనైతే ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. తర్వాత మెంతులు అండి, మెంతులు కూడా ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. ఇవి రెండింటిని మెంతులు ప్లస్ అవిసె గింజలు కొద్దిసేపు మరిగించుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత వీటి నుంచి ఒక జెల్లు లాంటిది వస్తుందండి. అది హెయిర్కి బాగా అప్లై చేసుకోవాలి. అంతే అండి, పొయ్యి మీద మరిగించుకోవాలి. ఇందులో రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. ఈ కరివేపాకు వల్ల హెయిర్ అనేది కొంచెం కలరు బ్లాక్ అవుతుందండి. దీనివల్ల ప్రయోజనం ఉంది. అంతే అండి, మరుగుతుంది కదా, ఇంకొద్దిసేపు మరగాలి. మెంతులు కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు, కానీ అవిసె గింజలు మాత్రము రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. వేసుకుంటే అందులో నుంచి ఒక అంటే లిక్విడ్ లాంటిది, జెల్లు లాంటిది ఉత్పన్నం అవుతుంది. అది మన హెయిర్కి బాగా పనిచేస్తుందండి. కలబంద గుజ్జు లాగానే ఉంటుంది. కలబంద గుజ్జు కూడా నేను ఇంతకుముందు ట్రై చేసిన హెయిర్కి. చిన్నప్పుడైతే ఏం లే లేదండి, ఏం లేకపోయినా కూడా బాగా జుట్టు పెరిగిపోయేది. మా అమ్మ అయితే ఆ రోజులలో కొంచెం అంటే వంట నూనెనే అండి, కొబ్బరి నూనె కూడా మాకు పెట్టేది కాదు చిన్నప్పుడు. తర్వాత కొబ్బరి నూనె వచ్చింది, కానీ అవి మంచి నూనె ఉంటుంది కదండి, అంటే నువ్వులు కొంచెం పల్లీలు పట్టించిన ఆయిల్లోనే ఒక జీడి గింజ కొంచెం తీసి అందులో కలిపేసి, ఆయిల్లో కలిపేసి నిప్పుల మీద వేడి చేసి ఆ నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టేదన్నమాట. అలా గోరువెచ్చ నూనె పెట్టి నెత్తి దువ్వేసరికి మాకు నిద్ర వచ్చేసేది, ఏమంటే పడుకోబెట్టేది అనమాట. అది బాగా గుర్తు అనమాట మాకు. తలకు కూడా గంజి అండి, అన్నం వారుస్తారు కదా, కూరాడులోంచి వాటర్ కూరాడిది కలిపెట్టి చేస్తారు కదా అన్నము, వార్చిన గంజిలో రేగడి మట్టి అండి కలిపి వడగట్టి నెత్తికి పెట్టి స్నానం చేయించేవాళ్ళు. మంచిగా మెరిసేదండి అప్పట్లో కూడా కుమ్మరి మట్టితోటి తల స్నానం చేస్తే. మరుగుతుంది కదండి, ఈ వాటర్ని స్టోర్ చేసుకొని ఇందులో తేనె కలుపుకొని కూడా కడుపులోకి కూడా తీసుకోవచ్చండి, తాగవచ్చు. అది కూడా మన హెల్త్కు బాగా పనిచేస్తుంది. ఇంకా చాలా అండి, ఇంకా కొద్దిసేపు ఉంటే చిక్కగా అవుతుంది అనమాట. మళ్ళీ క్లాత్లో వేసి పిండాల్సి వస్తుంది.